ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ పంచాంగ శ్రవణానికి మీకు స్వాగతం.
हे गजानन तू आदीश्वर, तू परमेश्वर, तूच ईश्वर.
స్వస్తి శ్రీ క్రోధినామ సంవత్సరం, దక్షిణాయనం, హేమంత ఋతువు, పుష్యమాసం, శుక్లపక్షం. ఈరోజు గురువారం, జనవరి తొమ్మిదవ తారీఖు రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం. ఈరోజు తిథి దశమి, మధ్యాహ్నం పన్నెండు గంటల ఇరవై నాలుగు నిమిషాల వరకు ఉంటుంది. తదుపరి ఏకాదశి. ఈరోజు నక్షత్రం భరణి నక్షత్రం, సాయంత్రం మూడు గంటల ఎనిమిది నిమిషాల వరకు ఉంటుంది. తదుపరి కృతికా నక్షత్రం. ఈరోజు యోగం సాధ్యం. ఈరోజు సాయంత్రం ఐదు గంటల ఇరవై తొమ్మిది నిమిషాల వరకు ఉంటుంది. తదుపరి శుభం. ఈరోజు కరణం తైతుల, తెల్లవారుజామున ఒంటి గంట ఇరవై ఐదు నిమిషాల వరకు ఉంటుంది. తదుపరి గరజ్, మధ్యాహ్నం పన్నెండు గంటల ఇరవై నాలుగు నిమిషాల వరకు ఉంటుంది. ఈరోజు వర్జ్యం రేపు తెల్లవారుజామున రెండు గంటల ఇరవై ఏడు నిమిషాల నుండి మూడు గంటల యాభై ఎనిమిది నిమిషాల వరకు ఉంటుంది. ఈరోజు దుర్ముహూర్తం ఉదయం పది గంటల ఇరవై ఐదు నిమిషాల నుండి పదకొండు గంటల పదకొండు నిమిషాల వరకు ఉంటుంది. మరియు తిరిగి మధ్యాహ్నం రెండు గంటల యాభై తొమ్మిది నిమిషాల నుండి మూడు గంటల ముప్పై నాలుగు నిమిషాల వరకు ఉంటుంది. ఈరోజు రాహుకాలం మధ్యాహ్నం ఒంటి గంట నలభై ఐదు నిమిషాల నుండి మూడు గంటల పది నిమిషాల వరకు ఉంటుంది. ఈరోజు గుళికాకాలం ఉదయం తొమ్మిది గంటల ఇరవై ఎనిమిది నిమిషాల నుండి పది గంటల యాభై మూడు నిమిషాల వరకు ఉంటుంది. ఈరోజు యమగంట కాలం ఉదయం ఆరు గంటల ముప్పై ఏడు నిమిషాల నుండి ఎనిమిది గంటల రెండు నిమిషాల వరకు ఉంటుంది. ఈరోజు అమృత గడియలు ఉదయం పది గంటల ముప్పై ఆరు నిమిషాల నుండి పన్నెండు గంటల ఏడు నిమిషాల వరకు ఉంటుంది. ఈరోజు సూర్యుడు ధనుసు రాశిలోను, చంద్రుడు మేషరాశిలోను సంచరిస్తారు. ఈరోజు సూర్యోదయం ఉదయం ఆరు గంటల ముప్పై ఏడు నిమిషాలకు ప్రారంభమవుతుంది. సూర్యాస్తమయం సాయంత్రం ఆరు గంటల ఒక్క నిమిషాలకు ముగుస్తుంది. ఈరోజు దిశశూల దక్షిణ దిక్కు. ఈరోజు తారాబలమున్న నక్షత్రాలు అశ్విని, భరణి, కృతిక, మృగశిర, ఆరుద్ర, పుష్యమి, మగ, పూర్వ ఫల్గుని, ఉత్తర ఫల్గుని, హస్త, స్వాతి, అనురాధ, మూల, పూర్వాషాఢ, ఉత్తరాషాఢ, శ్రావణ, శతభిషం, ఉత్తరాభద్ర నక్షత్రాలు. ఈరోజు చంద్రబలమున్న రాశులు మేషం, మిథునం, కర్కాటకం, తుల, వృశ్చికం, కుంభరాశులు.
ఈరోజు లగ్న కుండలి ఈ విధంగా ఉండబోతున్నది.
శుభం. శుభం.
ఫ్రెండ్స్, ఇంతవరకు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే కింద రెడ్ కలర్లో కనిపిస్తున్న సబ్స్క్రైబ్ బటన్ మీద ప్రెస్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకుని నేను పెట్టే ప్రతి వీడియో అప్డేట్ మీకు నోటిఫికేషన్ ద్వారా అయితే రావడం జరుగుతుంది.